బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకినాడ జిల్లా తుని పట్టణంలో జరిగిన ఓ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. స్థానిక టీడీపీ నేత నారాయణరావు మైనర్ బాలికను నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించినట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఆ బాలికను ఇంటికి తీసుకెళ్తానంటూ స్కూల్ నుంచి తీసుకెళ్లినట్టు సమాచారం. ఇక విషయం తెలుసుకున్న స్థానికులు వెంటనే నారాయణరావును ప్రశ్నించగా అతడు వారితో గొడవకు దిగినట్లు తెలుస్తోంది. తాను కౌన్సిలర్ అని చెప్పుకుంటూ అక్కడికి వచ్చిన వారిపై బెదిరింపులకు కూడా దిగాడని గ్రామస్తులు చెప్పారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే తునిలో టీడీపీ నాయకుడు తాటిక నారాయణరావు ఆకృత్యాలు బయటకు వచ్చాయి. తుని రూరల్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న మైనర్ బాలిక పట్ల నారాయణరావు దారుణంగా ప్రవర్తించాడు. మైనర్ను హాస్టల్ నుండి తీసుకెళ్లి హంసవరం సపోటా తోటల్లో ఆమెతో నారాయణరావు అసభ్యంగా తాకాడు. ఇంతలో నారాయణరావు భాగోతాన్ని గుర్తించిన స్థానికులు వెంటనే స్పందించి మైనర్ను రక్షించారు. ఈ క్రమంలో నారాయణరావును ప్రశ్నించగా ఆమెను మూత్ర విసర్జన కోసం అక్కడికి తీసుకొచ్చానని బుకాయించాడు. అంతటితో ఆగకుండా తాను టీడీపీ కౌన్సిలర్ అంటూ తనను ప్రశ్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బెదిరింపులకు దిగాడు. అయితే హాస్టల్ నుండి మైనర్ను నారాయణరావు బయటకు తీసుకెళ్లడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక దీనికి సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. అయితే ఈ ఘటనపై బాలిక కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తమకు సమాచారం ఇవ్వకుండా పాఠశాల నుంచి అమ్మాయిని ఎలా పంపించారు అని ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనతో నారాయణరావుపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.